మన చిగురుమామిడి గ్రామంలో మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారి జన్మదినంను పురస్కరించుకొని మోదీ కానుకగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన మండల ఎంఈఓ మేడం గారికి, అదేవిధంగా హెడ్ మాస్టర్ గారికి, మన జెడ్పిహెచ్ఎస్ చిగురుమామిడి హెడ్ మాస్టర్ గారికి, ఇక్కడ చైర్మన్గా ఉన్నటువంటి గొల్లపల్లి అన్న గారికి, అదేవిధంగా మన ముఖ్య అతిథులైనటువంటి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి గారికి, బీజేఎం జిల్లా అధ్యక్షులైనటువంటి దుడిశెట్టి సంపతన్న గారికి, బీజేపీ మండల అధ్యక్షులు శ్రీ పోలో సంతోష్ గారికి, ఈ కార్యక్రమ ఇన్ఛార్జి మాజీ ఉప సర్పంచ్ అయినటువంటి, పీస్పల్లి ఉప సర్పంచ్ అయినటువంటి బుద్ధార్థి మహేందర్ గారికి, అదేవిధంగా విశ్వకర్మ సెల్ కన్వీనర్ గొల్లపల్లి వీరాచారి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులకు, అదేవిధంగా టీచర్స్కు, చిగురుమామిడి గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయడం జరుగుతుంది. అయితే బండి సంజయ్ కుమార్ సార్ జన్మదినంను పురస్కరించుకొని ఇలాంటి గొప్ప బృహత్కరమైన ఆలోచన చేసి దేశంలోనే ఇలాంటి కార్యక్రమం చేయాలనే ఆలోచన ఒక మహాత్ములకు మాత్రమే వస్తుంది. ఆ మహాత్ములు మాత్రమే ఆలోచించవలసిన ఆలోచన మన బండి సంజయ్ కుమార్ గారు చేశారు. ఒక పేద తల్లిదండ్రులైనటువంటి పేద విద్యార్థులు మన స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి పేద విద్యార్థులైనటువంటి వాళ్ళు కార్పొరేట్ స్కూళ్ళల్లో ఉన్నటువంటి విద్యార్థులతోని పోటీ పడాలి. పోటీ పడడానికి, వాళ్ళని ఉత్తేజపరచడానికి మన బండి సంజయ్ అన్న వచ్చేసి ఇంత మంచి కార్యక్రమంను చేయడం జరిగింది. కావున ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు, పిల్లల తల్లిదండ్రులు కూడా వాళ్ళను ప్రభుత్వ పాఠశాలల్లో పంపించడానికి మీరు కూడా ప్రోత్సహించాలి. చిగురుమామిడి గ్రామ ప్రజలు, అదేవిధంగా తల్లిదండ్రులు ప్రోత్సహించాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు నమస్కారం తెలియజేస్తూ, thank you Bandi Sanjay అన్న. చిగురుమామిడి మండల ప్రజల పక్షాన, అదేవిధంగా చిగురుమామిడి గ్రామ పిల్లల విద్యార్థుల పక్షాన వచ్చేసి శ్రీ బండి సంజయ్ కుమార్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సైకిళ్లను పంచవలసిందిగా పెద్దలను కోరడం జరుగుతుంది. పిల్లల్ని కూడాను ఒక్కొక్కరిని వేదిక మీదకి పిలుస్తాము. వచ్చినప్పుడు అక్కడ ఉండి సైకిల్ కాడ నిలబడి
ఎవరైనా ఉంటే కూడా వచ్చి నిల్చోవచ్చు.
పేరెంట్స్ రావచ్చు. పేరెంట్స్ కూడా, పేరెంట్స్ అందరూ కూడా పైకి రండి. పేరెంట్స్ కూడా అందరూ రండి.